அதே எல்லாம் கொட்டேது கொட்டாதே ஆ மாட்டடேனே இது இதே மறைகிப் போயிందే இது నాగరాజు ఉంటాడు కూర్చొని ఊర్లో చూసి మాట్లాడి వాళ్ళకి ఏదన్నా పది రూపాయలు ఇచ్చేదో తెప్పే ఉంటే కూడా మాట్లాడి క్లోజ్ చేయండి ఆ పని అప్పచెప్పిన వాటి దగ్గర నుంచి కూడా తీసిస్తా అర్థమైనా మీరు అది మాట్లాడి నాకు చెప్పండి రోడ్ నేను ಎಕ್ಕಂಟೆ ಇಷ್ಟೇ ಇಮೀಡಿಯಟ್ ನಾನು ಇಂಡ್ಲು ಇಸ್ತಾನ ದ್ಲು ರೆಡಿ ಉಂಟು ಅರ್ಥಮೇನೆ ಪತ್ತಾಯ ಇಚ್ಛೆ ಇಲ್ಲಿ ಇಚ್ಛೆ ರೆಡಿ भैया तो पीछे जाओ नदी पिजी इन्दा दुईटा बाटो ला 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 कुरी जक मरि कुनरी हिड न न को छ नि क्रन न क क थुल मोटी न ती न म इ आ आ वगे बा न इ फन्ड ओगल रिलेटेड मेलि मेलि दूर न ब्याटम्यान पर्दै म आइम साइडि

eta eta antaim antorki anle antaim adima mun medical zorra zorra itxe antorki itxe medical eta மூடங்கல் மூட எனக்கு हेलो कौन है बता ना सुंदर लता लेडीज போக பண்ணা அண்ணா பத்த சரிடா ஓட हां चलறோம்ல தரங்கல అలాగే మండల సాధికలు కూడా వెతికిపోయిన వస్తుంది కోరడం అనేది కూడా బిల్లులు పూర్తి తీస్తామని కూడా మీకు మనవి చేస్తున్నాం కాబట్టి దయచేసి అన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇక్కడ మన గ్రామాల్లో మన తెలుగుదేశం పార్టీ సంబంధించిన లీడర్లు ఉంటారు వాళ్ళు తెచ్చుకొచ్చి ఇస్తే డెఫినెట్ గా కూడా అవి పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం అదే కాకుండా ఇండ్లు లేకుండా ఇంకెవరు ఉన్నారో అన్ని కూడా మనకి ఇంచుమించు మన పంచాయతీలో రెండు వందల యాభై ఇండ్లు కూడా అన్నగారు ఇస్తామని చెప్పారు కాబట్టి ఇల్లు లేని వాళ్ళకి అందరికీ కూడా ఇండ్లు చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం ఇంకా మీకు మరి పింఛన్లు కొన్ని సమస్యలు ఉన్నాయని మన గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇంకా ఈ రేపు నెల నుండి కూడా అప్లో ఆన్ రోడ్ ఆన్లైన్లో చేస్తారు కాబట్టి మీకు ఎలిజిబుల్ ఉండే వాళ్ళంతా కూడా మీరు ఆన్లైన్ లో చేసుకుంటే డెఫినెట్ గా కూడా అవి కూడా రెండు నెలల్లో పింఛన్లు కొత్త పింఛన్లు వస్తాయని కూడా మీకు తెలియజేస్తున్నాం అదే రకంగా మన గవర్నమెంట్ ఉన్నప్పుడే ఆల్మోస్ట్ అన్ని కూడా పూర్తి చేసినాం ఇంచుమించు రెండు కోట్ల రూపాయలు మన రోడ్లు రామన్న గారిని వేదిక పైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం పూర్తి చేసాం ఇంకా ఏమన్నా పెండింగ్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రెండింట్లోనే మీకు పూర్తిగా సిమెంట్ రోడ్లు కానీ మనకి డ్రైనేజీ కానీ అన్నీ కూడా నిర్ణయిస్తామని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం మరియు పది సంవత్సరాలని కూడా అడుగుతా ఉన్నారు కుంబారంపల్లి నుండి ఎన్ఆర్సీసీలో పెట్టి మేము ఎంతవరకు చేసాము ఇప్పుడు దాన్ని పూర్తిగా కూడా సిమెంట్ రోడ్డుగా మార్చి లేత ఆ రోడ్డు ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా గౌరవంల పెద్దలు మన శాసన సభ్యులు మాజీ మంత్రివర్లు అమరన్న గారు అధ్యక్షన అదేవిధంగా మండల స్థాయి అధికారులు ఇతర మండల స్థాయి ప్రతి మాజీ ప్రజాప్రతినిధులు పార్టీ కమిటీ మెంబర్సు అదేవిధంగా గ్రామ పెద్దలు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు ప్రధానంగా ప్రభుత్వం వచ్చి వంద రోజులైంది ఈ వంద రోజుల్లో సంక్షేమ కార్యక్రమాలు ఒక భాగం చేసుకుంటూ అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా భాగస్వామ్యమై ఈరోజు అన్ని కార్యక్రమాలు ఏదైతే ఎలక్షన్లో ఆ రోజు ప్రామిస్ చేశారో ఆ కార్యక్రమాలు అన్ని చేసుకుంటూ అందులో భాగంగా పల్మగారు నియోజకంలో ప్రధానంగా అన్నగారు అమరాన్న గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దాదాపు సీసీ రోడ్లు కానీ అదేవిధంగా రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ చాలా ఆగా మొత్తం పైన శాంక్షన్ చేయడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు కార్యక్రమంలో వంద రోజుల్లోనే ప్రోగ్రామ్స్ ఏవైతే ఆ రోజు ఎలక్షన్లో ప్రామిస్ చేశామో అందులో భాగంగానే మన ప్రాంతంలో కూడా అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా తీసుకుంటే డిగ్రీ కాలేజ్ ఆ రోజు ఆఫ్ చేస్తే వెంటనే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ముఖ్యమంత్రి ప్రభుత్వం వచ్చిన వెంటనే వాటితో తిరిగి అప్రూవ్ చేసుకొని శాంక్షన్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా తీసుకుంటే ఈ రోజు పరిస్థితుల్లో మైనార్టీ ముస్లింస్ కి సాది మహల్ పేద బిక్కి చేసుకోవాలంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలంటే గతంలో శాంక్షన్ చేసి కొత్త ఫౌండేషన్ వేసి ఆ ఐదు సంవత్సరాలు దాని తండ్రికి పోయి పాపాన పోలేదు అదే అన్నగారు వచ్చిన వెంటనే దాన్ని కూడా పెట్టి శాంక్షన్ చేసుకోవడం జరిగింది ఖచ్చితంగా కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి అన్ని విధాల అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో కూడా ఎడ్యుకేషన్ల విషయంలో కూడా అదేవిధంగా ముస్లింస్కు మైనారిటీ సోదరులు చిన్న చిన్న పిల్లలంతా చదువుకోలేకపోతారు అందులో ఇంటర్మీడియట్ చదువులేకపోతారు అంటే ఇంటి గురుకులు పాఠశాల కూడా ఈ రాష్ట్రంలో మన యొక్క చిత్తూరు జిల్లాలో రాయలసీమ కులుం చింబి వైఫ్ ఆఫ్ కాదర్ భాష అనే ఆవిడ చనిపోయింది ఆవిడకు ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయల ఐదు లక్షల రూపాయల చెక్ పరిహారంగా వచ్చింది ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు గారిచే ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చెక్ని మరి రామన్న రంగనాథ ఎమ్మెల్యే గారి చేత వారికి పంపిణీ చేయడం జరుగుతుంది అధికారులు నాయకులు కుమార్లపల్లి గ్రామ పంచాయతీ సోదరి సోదరి వీకోట్ నుంచి ఇచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా పత్రికా విలేకరులకు నా హృదయపూర్వ నమస్కారం ఈ రోజు కుమార్లపల్లి గ్రామంలో ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం ప్రజావేదిక అంటే మీ గుర్తుండే ఉంటుంది రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన నివాసం పక్కన ప్రజల సౌకర్యార్థం ఒక ప్రజావేదికను కట్టి ప్రజలకు అందుబాటులో ఉంచడం మీ అందరికీ తెలుసు రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొట్టమొదటగా చేసిన పని ఏదంటే ఆ ప్రజావేదికను కూల్చివేయడం ఈరోజు మళ్ళీ ప్రజలందరి సహకారంతో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక ప్రజావేదికనైతే కోల్చగలిగాడు కానీ ఈరోజు మీ అందరి ఆదరాభిమానాలతో దాదాపు ఈ రాష్ట్రంలో పదమూడు వేల పైన ప్రజావేదికలు నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిర్వహిస్తున్నారు అది ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలని ప్రజలందరూ ఒక్కసారి దానిపైన జరిగినటువంటి సంఘటన ఆలోచించుకోవాలని ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నాశనం చేస్తే తిరిగి మళ్ళా వాళ్లే నాశనం అవుతారనేటువంటి ఒక ప్రతిఫలం ఏ రకంగా ఉంటుందో దాన్ని తెలియజెప్పడం కోసమే ఈ రోజు వంద రోజుల్లో ఈ ప్రజావేదిక కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం ఈ వంద రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఎన్నికలకు ముందు ప్రజలకు చెప్పాడో వాటిని అంచెలంచెలుగా ఒకేసారి చెప్పినవన్నీ పూర్తి చేయకపోయినా దాదాపుగా ఇప్పుడే మన ఎంపీడీఓ గారు చెప్పారు మొట్టమొదటగా మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తానని అదేవిధంగా మూడు వేలు ఇచ్చేటువంటి అంగవైకల్యం కలిగినటువంటి వాళ్లకు ఆరు వేలు చేస్తారని పూర్తిగా అంగవైకల్యం కలిగి ఏ మాత్రం అచేతన వ్యవస్థలో ఉండేటువంటి వాళ్లకు పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కానీ ఒకేసారి పెంచడమే కాకుండా ప్రతి నెల అది ఆ రోజు సెలవు అయితే ముందు రోజే నేరుగా ముఖ్యమంత్రి వచ్చి ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పూర్తిగా కూడా పేద ప్రజల యొక్క ఆస్తులకు రక్షణ లేకుండా పోతా ఉంది ఈ రోజు నా భూమి నా పేరు మీద ఉంటుందో లేదో ల్యాండ్ సర్వే కానీ భూహక్కు చట్టం కానీ దాని ద్వారా పూర్తిగా కూడా రైతులకు ఆ భూమి పైన హక్కులు పోతాయేమో అని భయంతో గాని ఆ రోజు గతంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కూడా మనకున్నటువంటి ఆస్తి హక్కు పత్రాలు ఈరోజు మనకు ఇచ్చేటువంటి పత్రాలు మనము చూస్తా ఉన్నాం ఇది వరకు మనకు ఎప్పుడు పాస్ వచ్చినా రాజముద్ర ఉంటుంది ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి బొమ్మేసి మనకు పత్రాలు ఇచ్చేటువంటి సందర్భాన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా రేపు అధికారం లేకొచ్చిన వెంటనే దీన్ని రద్దు చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి దాన్ని కూడా ఆచరణలో పెట్టి దాన్ని రద్దు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నారు అవే కాదు ఈరోజు అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వంలో అన్నం పెట్టేటువంటి అన్న క్యాంటీన్లు మనకి ఇక్కడే బీకోట్లో ఒక అన్న క్యాంటీన్ ఉండేది ఎప్పుడైనా మనం పల్లెల నుంచి అక్కడికి పోతే ఆ సమయానికి ఆకలి అవుతే అన్నా క్యాంటీన్ పోయి ఐదు రూపాయలు ఇచ్చి భోజనము టిఫిన్ తినేవాళ్ళం ఆ అన్నా క్యాంటీన్ కూడా గత ప్రభుత్వం రద్దు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి విడతగా అన్నా క్యాంటీన్లు ప్రతి నియోజకవర్గంలోనూ కూడా శాంక్షన్ చేయడం జరిగింది రెండవ విడతలో మళ్ళా కూడా మనం వీకోట్లో కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా జరుగుతుందని చెప్పే సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా ఈ రకంగా ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మనకు చెప్పారో వాటన్నిటిని కూడా ఆచరణలోకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం మన నియోజకవర్గానికి సంబంధించి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద నూట నలభై ఏడు కోట్ల రూపాయలు ఏవైతే గ్రామాలకు రోడ్లు లేనటువంటి గ్రామాలు ఉన్నాయో వాటన్నిటిని లింక్ చేయడానికి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద నూట నలభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే గత ప్రభుత్వం దాన్ని మరుగున పరేస్తే దాన్ని మళ్ళా కూడా ఫోర్స్ ఆ కార్యక్రమాన్ని కొనసాగించే చేస్తా ఉన్నామని చెప్పే దృష్టికి తెస్తా ఉన్నాం రైతాంగానికి మనము కోల్డ్ స్టోరేజ్ శాంక్షన్ చేశాం అది కర్మల పైన నిలబడింది ఈ రోజు ఈ వంద రోజుల్లో మళ్ళా ఎనిమిది కోట్ల రూపాయలతో ఆ కోల్డ్ స్టోరేజ్ ని పునః ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నాం ఇకపోతే ముఖ్యంగా ఈ ప్రాంతం మొత్తం మీ అందరి ఆలోచనలు వి సంబంధించినటువంటి బైపాస్ రోడ్డు ఈ బైపాస్ రోడ్ మన ప్రాంతం నుంచి వస్తే ఈ ప్రాంతంలో మనకున్నటువంటి భూముల విలువలు పెరగడం కానీ ఇక్కడ మీకున్నటువంటి ఆర్థిక పరంగా ఉపాధి పరంగా అవకాశాలు పెరుగుతాయనేటువంటి ఆలోచనతో గత ప్రభుత్వంలో అలైన్మెంట్ ఇటు తీసుకొస్తే ఈ కొత్త ప్రభుత్వం రాష్ట్ర వచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి పూర్తిగా కూడా ఆ దాన్ని కర్ణాటక తీసుకెళ్లేటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు అందుకే అధికారం వచ్చినటువంటి వంద రోజుల్లో మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం అదే విధంగా మరి కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం తరఫు దృష్టికి తీసుకెళ్లడం దాన్ని కూడా కార్యాచరణ తీసుకొచ్చి ఖచ్చితంగా యువతల పక్కనే చేయాలనేటువంటి ఆలోచన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందుండి చేస్తా ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా అదే కాకుండా ఎందుకంటే మనకు వీకోట ప్రాంతంలో ఎక్కువ మనకు అడవి ప్రాంతంలో ఏనుగులు పెడుతుంది వీకోట ఒకటే కాదు అటు పలమనేరు గాని బైరెడ్డిపల్లి గాని పెద్ద పంజాని ఎక్కడైతే మనకు ఫారెస్ట్ వారు ఉందో అక్కడ అంతా కూడా ఏనుగులతో మన పంట నష్టం విపరీతంగా జరుగుతా ఉంది అందుకే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదో రకంగా కంట్రోల్ చేయాలని మరి కర్ణాటక ప్రభుత్వం నుంచి కుంకి ఏనుగులు తీసుకొచ్చి దాదాపు పదహారు నుంచి పద్దెనిమిది కోట్ల రూపాయలతో మనకున్నటువంటి ఉన్నటువంటి ముడుగు ప్రాంతంలో ఇరవై రెండు ఎకరాల్లో అక్కడ ట్రైన్ ఎలిఫెంట్స్ పెట్టి వీటిని కంట్రోల్ చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టామని చెప్పి అందరి దృష్టికి తెస్తా ఉన్నా ఇవన్నీ కూడా ఈ తక్కువ సమయంలోనే కంప్లీట్ చేశాం మన నియోజకవర్గంలో దాదాపు పన్నెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు గాని అదే విధంగా ఏడున్నర కోట్ల రూపాయలతో మరి ఏదైతే ఎన్ఆర్ఈజిఎస్ పైన మరి తారు రోడ్లు కానీ రెండు కూడా శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగిందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా ఇకపోతే గ్రామాల్లో గత ప్రభుత్వంలో మనం ఏవైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం ఆ రోజు ఇండ్లు శాంక్షన్ చేశామో పోయిన ప్రభుత్వం పూర్తిగా కూడా దానికి బిల్లులు నిలిపేసింది ఆ బిల్లులన్నీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకోవడమే కాకుండా మీకు ఆ రోజు రూపాయి బిల్లు పడినా ఈ రోజు ఎవరికైనా ఇండ్లు కావాలన్నా పూర్తిగా వందకు వంద శాతం సమస్య లేకుండా అందరికి కూడా ఇండ్లు తీయించేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుందని సందర్భంగా మీ దృష్టికి తెస్తాం రాబోయే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా పూర్తి చేసి ఇస్తుందని చెప్పి మీ అందరి దృష్టికి తెస్తూ మళ్ళీ ఒకసారి ఈ యొక్క కుమారులపల్లి పంచాయతీలో మళ్ళా కూడా ఖచ్చితంగా కూడా మనం సమావేశాలు ఏర్పాటు చేసుకుందాం తప్పనిసరిగా కూడా వాటిని అన్నింటినీ కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా కూడా మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు నాకు అవకాశం కల్పించినటువంటి అందరికీ ఏదైతే బాలేంద్రపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా జై అదే విధంగా ముమ్మడేరు పల్లిలో గానీ మరి బాలేంద్ర పల్లిలో గానీ ఎవరైతే ఇండ్ల జాగాలు లేనటువంటి పేదలు ఉన్నారో త్వరలోనే వాళ్లకు ఇండ్లు పట్టాలిచ్చి అక్కడనే ఇండ్లు కూడా శాంక్షన్ చేసి ఇచ్చే కార్యక్రమాన్ని త్వరితగతిన తీసుకొని అమలు చేసే కార్యక్రమాన్ని తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా దృష్టికి తెస్తా ఉన్నాం ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చినటువంటి తక్కువ సమయంలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నాం ఇంకా కూడా చాలా సమయం ఉంది చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అంచెలంచెలుగా కూడా వాటిని పూర్తి చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు ఎన్డిఏ ప్రభుత్వం చేసి మీకు అందివడానికి మీ ముందుకు వస్తా ఉందని చెప్పే దృష్టికి తెస్తా ఉన్నా ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య ఈ రోజు మనందరికీ కూడా కరువు వస్తా ఉంది వర్షాలు లేవు పూర్తిగా కూడా మరి రాజనీటికి సంబంధించినటువంటి నీళ్లు లేనటువంటి పరిస్థితి ఉంది నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ రోజు స్థానిక సంస్థల్లో ఎన్నికైనటువంటి ప్రజా కూడా ఈ రోజు ఎన్డీఏ కానీ తెలుగుదేశానికి కానీ సంబంధించినటువంటి వ్యక్తులు కాదు గత ఐదేళ్లలో ఆ ప్రభుత్వంలో ఆ ప్రజా ప్రతినిధులకు ఫైనాన్స్ ఫైనాన్స్ కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఉంటే గ్రామ పంచాయతీలు నిర్వీర్యమైనటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఒకేసారి వెయ్యి కోట్ల రూపాయలు రాజకీయాలతో సంబంధం లేకుండా ఎన్డీఏ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు లేకపోయినా వాళ్ళ అకౌంట్ లో వేసిన ఘనత ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పే నేను తెలియజేసుకుంటున్నా అందుకే అధికారులు ఇక్కడే ఉన్నారు మీరు దృష్టి పెట్టండి రాబోయేది గడ్డు కాలం ఆ డబ్బుల్ని సక్రమంగా పూర్తి స్థాయిలో త్రాగునీటికి సంబంధించి తప్పించి దేనికి వాడకుండా మీరు కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత అధికారుల పైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఎందుకంటే రాబోయేది మనకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మనకు సైక్లోన్లు కానీ సక్రమంగా పడకపోతే ఆ సైక్లోన్ల ద్వారా మనకు వర్షాలు పడకపోతే ఖచ్చితంగా ఈ రోజుటికి పాజనీటికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి అవి ఇంకా పెరిగి పూర్తి స్థాయిలో నీళ్లు కూడా దొరకనటువంటి పరిస్థితి వస్తూ వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు వేరే దానికి వాడకుండా ముఖ్యంగా పేద ప్రజలకు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు త్రాగునీటిపైనే దృష్టి పెట్టి ప్రతి పైసా దానికే ఖర్చు పెట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా వారిని కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ఈ రోజు ఎన్ఆర్ఈజిఎస్ పనులు ఎన్ని చేసినా ఎంతమంది అడిగినా మరి తప్పనిసరిగా కూడా వాళ్ళందరికీ శాంక్షన్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి మీకు అక్కడ ఉన్నటువంటి దారి సమస్యలు లేనటువంటి ప్రాంతం ఉంటే అప్పుడే నేను బాలేంద్ర వచ్చినప్పుడు మరి ము బాలేంద్రపల్లికి వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి రోడ్డు సౌకర్యం కూడా చెప్పడం జరిగింది ఆ రోడ్డుకు సంబంధించినటువంటి దారి ఇబ్బంది లేకుండా నాయకులు పూర్తి చేస్తే ఆ రోడ్డు శాంక్షన్ చేసి ఇవ్వడానికి తప్పనిసరిగా నేను బాధ్యత తీసుకొని చేసిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తాను